నువ్వులు ఉండలు కడుతున్నా. నువ్వులు అయితే ఇలా వేయించాలి, దోరగా వేయించుకోవాలి. ఇంతకుముందు వీడియోలో పాకం చేసి ఇట్లా బిళ్ళలాగా వేసాను. ఇవి పాకం లేకుండా డైరెక్ట్ బెల్లం వేసి చేస్తున్నాను చూడండి. ఇవైతే వేయించుకోవాలి. ఇలా సౌండ్ వస్తున్నాయి కదా, అట్లాగే స్మెల్ కూడా వస్తుంది వేగినాక. మంచిగా దోరగా ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. నువ్వులు అయితే వేగిపోయినాయి. ఇవైతే చల్లారనివ్వాలి. సౌండ్ వస్తుంది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే ఇవి చల్లారనివ్వాలి. నువ్వులైతే చల్లారాయి. బెల్లం కూడా ఇలా తురుముకోవాలి. ఇప్పుడైతే ఇవి మనం మిక్సీ గిన్నెలోకి వేసి బరక బరకగా మిక్సీ పట్టుకోవాలన్నట్టు. మిక్సీలో వేసినాక ఒక్కసారి దింపి అందులోనే బెల్లం వేసేయాలి. బెల్లం కూడా వేసి ఇంకొకసారి దింపితే ఇలా మిక్సీ పట్టుకొని బెల్లం తురుముకున్నాం కదా, ఇదంతా ఇట్లా కలపాలి. కలిపేసి పాకం లేకుండా నువ్వులు ఉండలు. ఇంతకుముందు వీడియో అయితే పాకం చేసి బిళ్ళల్లాగా ఇట్లా కట్టాను కదా, ఇది పాకం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఓన్లీ నువ్వులు వేయించి బెల్లం తురిమి కొంచెం మిక్సీ పట్టేసి ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా బిళ్ళలాగా రౌండ్గా బిస్కెట్ లాగా కూడా చేసుకోవచ్చు ఇట్లా. నువ్వులు ఉండలు అయితే ఇలా చేశాను. అన్నీ ఇలా చేసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకొని ఇవన్నీ అందులో జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని పెట్టి ఉండలు చేసుకోవచ్చు. ఇట్లా మనకి ఏ డిజైన్ కావాలో ఎట్లా నచ్చినట్టు చిన్నగా పెద్దగా బిస్కెట్ లాగా కొన్ని ఇట్లా లడ్డూలాగా పొడవు ఇలా చేశాను. నువ్వులుండలు బెల్లం.
కాల్షియం తక్కువ ఉన్న, మనకు నరాలు గుంజిన బెల్లం నువ్వులు ఇట్లా తీసుకుంటే ఒంటికి మంచిది, బ్లడ్ కూడా పుడుతుంది. నువ్వులు ఉండలు ఇట్లా తయారు చేసుకొని తినండి, పిల్లలకు పెట్టినా కూడా మంచిది. నువ్వులు ఉండలు చేశాను. పాకం లేకుండా నువ్వులు ఉండలు ఎలా చేయాలనో వీడియో అయితే పెడుతున్నాను, ఫుల్ వీడియో చూడండి ఛానల్లోకి వెళ్ళి, మన ఛానల్లో అయితే ఉంటుంది. ఇంతకుముందు ఉండలు నువ్వులు పాకం బట్టి ఇట్లా బిళ్ళల్లాగా చేశాను. ఇది పాకం లేకుండా చేశాను, మనకి ఈజీగా అయిపోయే. ఇంతకుముందు వీడియోలో పాకం చేసి బిల్లలు బిల్లలు చేశాను. ఇప్పుడు ఇది పాకం లేకుండా చేశాను. ఇదైతే ఈజీ ప్రాసెస్ అన్నట్టు. పాకం చేయాలంటే కొంచెం కష్టం, కానీ పాకం చేయకుండా చేసేదైతే ఈజీ ప్రాసెస్. ఓన్లీ నువ్వులు వేయించి మనం బెల్లం తురుముకొని అది బెల్లం నువ్వులు కొంచెం ఇట్లా ఒక్కటే రౌండ్ మిక్సీ పట్టి మనం బెల్లమును నువ్వులు కలిపేసి ఇట్లా ఉండలు కట్టుకుంటే అయిపోతుంది. చాలా బాగా వస్తాయి ఉండలు.